మే ఇరవై రెండవ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి నుంచి వృశ్చిక రాశి వారి లైఫ్ ఇదే. ముక్కోటి దేవతలు దిగి వచ్చి వీరికి రాజయోగాన్ని ప్రసాదిస్తున్నారు. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. మే ఇరవై మూడవ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి. ఈ రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం అయితే ఊహించని రీతిలో మారబోతుంది. వెయ్యి కోట్ల దేవతలు దిగి వచ్చి వీరికి చాలా అదృష్టాన్ని కూడా ప్రసాదించబోతున్నారు. వీరి జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోబోతుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుని సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్దలను కూడా కలుస్తారు. ఈ మే ఇరవై మూడవ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి మొదలుకొని వీరి జీవితం ఊహించని రీతిలో మారుతుంది. నిర్ణయాలన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఇష్టదైవ నామస్మరణ ద్వారా మీరు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు ప్రారంభించిన పనులలో విజయం వరిస్తుంది. మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. స్థిరాస్తులు పెరుగుతాయి. మీ తెలివితేటలతో అభివృద్ధి సాధిస్తారు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతుంది. వృశ్చిక రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం కొన్ని సవాళ్ళు అనేవి ఎదురవుతాయి, కానీ భయపడనవసరం లేదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. ఏడాది మంగళవారం, గురువారం, ఆదివారం కూడా అనుకూలమైన రోజులుగా ఉంటాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది మంగళవారం, గురువారం, ఆదివారం అనుకూలమైన రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు అదృష్టాన్ని కూడా పెంచుతుంది. ఇదిలా ఉండగా ఈ రాశి వారి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అయితే ఉంటాయండి. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేకమైన సవాళ్ళు అయితే ఎదుర్కొనాల్సి వస్తుంది. గురుడు ప్రత్యేకమైన ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా చక్కటి ఘన విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా ఈ పన్నెండు ఆరు స్థానాల్లో సంచారం చేయడం చేత కూడా కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఎదురవబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఎదుర్పడిపోతూ ఉన్నాయండి. ఈ కాలంలో మీరు చేసే పనులన్నింటిలో కూడా అనేకమైన సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది సాధిస్తారు కూడా. ఈ రాశి వారి ఏడాది ప్రారంభంలో చాలా మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును కూడా పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా పొందుతారు. గురువు కేతు రాహు కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందగలుగుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ రాశి వారికి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలు కూడా ఎదుర్కొనబోతూ ఉన్నారు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించిన మీదట మీరు మరిన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. మీకు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అయితే ఈ రాశి వారికి సమయం అయితే సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా కూడా వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో అనుకూలత కనిపిస్తోంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా కూడా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వచ్చండి. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే సాధారణమైన ఫలితాలే పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసికంగా ఒత్తిడి కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం గతం కంటే కూడా మెరుగవుతాయి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. శని ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశం చేసినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే కాదు, మీరు ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపైన కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ శక్తి సామర్థ్యాలు కూడా పెరిగే అవకాశం అయితే మీలో కనిపిస్తోందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు ఈ వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు వీరి జీవిత భాగస్వామిని, పిల్లల్ని కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా ఉంటుంది. ఏ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత ఈ వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ పని ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.